Welcome to Agmarks. తెలంగాణలోని కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణలోని కూరగాయలు హోల్సేల్ ధర కేజీ, రిటైల్ ధర కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై రూపాయలు, రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై రూపాయలు, రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. టమాటా హోల్సేల్లో ఇరవై నాలుగు, రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఒకటి, రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. బీట్రూట్ హోల్సేల్లో ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఆరు రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. పచ్చి అరటి హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. తోటకూర హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. ఉసిరికాయ హోల్సేల్లో ఎనభై రూపాయలైతే కేజీ, రిటైల్లో తొంభై రెండు నుండి నూట రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై నాలుగు, రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై. బేబీకార్న్ హోల్సేల్లో నలభై ఏడు, రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. అరటి పువ్వు హోల్సేల్లో పదిహేడు, రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. క్యాప్సికమ్ హోల్సేల్లో యాభై, రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. కాకరకాయ హోల్సేల్లో ముప్పై ఐదు, రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై తొమ్మిది, రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై రెండు, రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. క్యారెట్ హోల్సేల్లో ముప్పై ఏడు, రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై ఒకటి, రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. కొబ్బరి హోల్సేల్లో అరవై తొమ్మిది, రిటైల్లో డెబ్బై తొమ్మిది నుండి ఎనభై ఎనిమిది. చామదుంప ఆకులు హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. చామదుంప హోల్సేల్లో ఇరవై ఐదు, రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. ఇక కొత్తిమీర హోల్సేల్లో పది రూపాయలైతే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఐదు, రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. దోసకాయ హోల్సేల్లో ఇరవై రెండు, రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఐదు, రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి. సోయా ఆకులు హోల్సేల్లో పదమూడు, రిటైల్లో పదిహేను నుండి పదిహేడు. ఇక మునగకాయ హోల్సేల్లో ఎనభై రూపాయలైతే రిటైల్లో తొంభై రెండు నుండి నూట రెండు రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. కంద హోల్సేల్లో నలభై రెండు, రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై ఒకటి. మెంతి ఆకులు హోల్సేల్లో పదకొండు, రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై నాలుగు అయితే రిటైల్లో అరవై రెండు నుండి అరవై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక వెల్లుల్లి హోల్సేల్లో తొంభై ఒకటి అయితే రిటైల్లో నూట ఐదు నుండి నూట పదహారు. అల్లం హోల్సేల్లో డెబ్బై ఐదు అయితే రిటైల్లో ఎనభై ఆరు నుండి తొంభై ఐదు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. ఇక పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై ఏడు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. ఇక దొండకాయ హోల్సేల్లో ముప్పై రెండు రూపాయలు కేజీ అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది కేజీ.
ఇక నిమ్మ హోల్సేల్లో అరవై నాలుగు అయితే రిటైల్లో డెబ్బై నాలుగు నుండి ఎనభై ఒకటి. పచ్చి మామిడి హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. పుదీనా హోల్సేల్లో నాలుగు రూపాయలు అయితే రిటైల్లో ఐదు రూపాయలు. ఇక మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై అయితే రిటైల్లో నూట అరవై ఏడు నుండి నూట డెబ్బై ఐదు. ఇక ఆవాల ఆకులు హోల్సేల్లో పదిహేను రూపాయలు అయితే రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో నలభై రెండు, రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. గుమ్మడి హోల్సేల్లో ఇరవై ఒకటి, రిటైల్లో ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు. ముల్లంగి హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఆరు, రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో నలభై రెండు, రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. గోంగూర హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. పాలకూర హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. ఇక చిలగడదుంప హోల్సేల్లో అరవై రూపాయలైతే రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇవి ప్రస్తుతానికి తెలంగాణలో కూరగాయల ధరలు ఈ రకంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్ ధర కేజీ, రిటైల్ ధర కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై ఆరు అయితే రిటైల్లో అరవై నాలుగు నుండి డెబ్బై ఒకటి. ఇక టొమాటో హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై రెండు అయితే రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. ఇక బీట్రూట్ హోల్సేల్లో కేజీ ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. పచ్చి అరటి హోల్సేల్లో పదకొండు అయితే రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. తోటకూర కట్ట హోల్సేల్లో పదమూడు అయితే రిటైల్లో పదిహేను నుండి పదిహేడు. ఉసిరికాయ హోల్సేల్లో డెబ్బై అయితే రిటైల్లో ఎనభై ఒకటి నుండి ఎనభై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో పంతొమ్మిది అయితే రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. బేబీకార్న్ హోల్సేల్లో నలభై తొమ్మిది అయితే రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. అరటి పువ్వు హోల్సేల్లో పంతొమ్మిది అయితే రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై ఏడు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. కాకరకాయ హోల్సేల్లో ముప్పై మూడు రూపాయల కేజీ అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై తొమ్మిది అయితే రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై అయితే రిటైల్లో ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. క్యారెట్ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. కొబ్బరి హోల్సేల్లో అరవై ఎనిమిది అయితే రిటైల్లో డెబ్బై ఎనిమిది నుండి ఎనభై ఆరు. చామదుంప ఆకులు హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. చామదుంప హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. కొత్తిమీర ఒక కట్ట హోల్సేల్లో పన్నెండు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది.
ఇక మొక్కజొన్న హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. దోసకాయ హోల్సేల్లో ఇరవై రెండు అయితే రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. ఇక కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. సోయా ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. మునగకాయ హోల్సేల్లో అరవై అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. కంద హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదకొండు అయితే రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై రెండు అయితే రిటైల్లో అరవై నుండి అరవై ఆరు రూపాయల మధ్యలో ఉంది. వెల్లుల్లి హోల్సేల్లో తొంభై తొమ్మిది అయితే రిటైల్లో నూట పద్నాలుగు నుండి నూట ఇరవై ఎనిమిది. అల్లం హోల్సేల్లో డెబ్బై ఏడు అయితే రిటైల్లో ఎనభై తొమ్మిది నుండి తొంభై ఎనిమిది. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. పచ్చి బఠానీ హోల్సేల్లో యాభై రెండు అయితే రిటైల్లో అరవై నుండి అరవై ఆరు. ఇక దొండకాయ హోల్సేల్లో ముప్పై రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్లో యాభై రెండు అయితే రిటైల్లో అరవై నుండి అరవై ఆరు. పచ్చి మామిడి హోల్సేల్లో ఇరవై ఆరు అయితే రిటైల్లో ముప్పై నుండి ముప్పై మూడు. పుదీనా ఒక కట్ట హోల్సేల్లో నాలుగు రూపాయలు అయితే రిటైల్లో ఐదు రూపాయలు. మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై అయితే రిటైల్లో నూట అరవై ఆరు నుండి నూట డెబ్బై నాలుగు. ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై. గుమ్మడి హోల్సేల్లో పద్దెనిమిది అయితే రిటైల్లో ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు. ముల్లంగి హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. గోంగూర ఒక కట్ట హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. పాలకూర ఒక కట్ట హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. చిలగడదుంప హోల్సేల్లో కేజీ యాభై ఆరు అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై నాలుగు నుండి డెబ్బై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు ఇలా ఉంటే నెక్స్ట్ వీడియోతో మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.